ప్రస్తుతం మనం గోదావరి నదికి భారీ వరద ముప్పు వస్తుందన్న వార్తలు మనం చూస్తున్నాం. ఈ సంవత్సరము జూలై నెల రెండవ తేదీకి భారతదేశం అంతా నైరుతి ఋతుపవనాలు విస్తరించాయి. ప్రస్తుతం గోదావరి నది పరివాహక ప్రాంతంలో ముఖ్యంగా లోతట్టు ప్రాంతాలకు తీవ్రమైన వరద ముప్పు, పరివాహక ప్రాంతంలో ముఖ్యంగా రాజమహేంద్రవరం వద్ద రాజమహేంద్రవరం దిగువన ఉన్న అనేక లంక గ్రామాలు వరద ముప్పునకు గురవుతూ ఉన్నాయన్న వార్తలు మనం వింటున్నాం. కృష్ణానది పరివాహక ప్రాంతంలో కురుస్తున్న వర్షాల కారణంగా కర్ణాటకలోని కృష్ణానదిపై నిర్మించిన ఆల్మట్టి ఆనకట్ట, నారాయణపూర్ రిజర్వాయర్ దాటుకుని కృష్ణానది ప్రవాహము భారీ మొత్తంలో వరద నీరు శ్రీశైలం ఆనకట్టకు చేరుకుంటున్నది. ఇదే స్థాయిలో వరద నీటి ప్రవాహం కొనసాగితే జూలై నెల చివరి నాటికి శ్రీశైలం డ్యాం పూర్తిగా నిండే అవకాశం ఉంటుందని చెప్పి నిపుణులు తెలియజేస్తున్నారు. ఇంకా జూలై నెలకు సంబంధించి జూలై ఒకటవ తేదీ నుండి జూలై ఇరవై ఆరవ తేదీ వరకు మన దేశంలో నమోదైన వర్షపాత వివరాలను పరిశీలిస్తే భారత వాత భారత వాతావరణ శాఖ విడుదల చేసిన ఈ పటాన్ని మనం పరిశీలిస్తే సంవత్సరము ద్వీపకల్ప ప్రాంతంలో సాధారణంగా జూలైలో కురిసే సగటు వర్షపాతం కన్నా కూడా అత్యధిక వర్షపాతము నమోదైంది. ప్రధానంగా ద్వీపకల్ప పీఠభూమికి పశ్చిమ ప్రాంతంలో ఈ వర్షపాతం అధికంగా నమోదైంది. ఇంకా ప్రాంతాల వారీగా ఈ వర్షపాత వివరాలను మనం పరిశీలిస్తే గుజరాత్ పశ్చిమ ప్రాంతము, మహారాష్ట్ర, గోవా, కర్ణాటక దక్షిణ ప్రాంత దక్షిణ ప్రాంతము, కోస్తాంధ్రలో సాధారణంగా జూలై మాసంలో కురవలసిన వర్షం కన్నా కూడా అత్యధిక వర్షపాతము అంటే అరవై శాతం పైగా వర్షపాతము నమోదైంది. ప్రధానంగా ఈ ద్వీపకల్ప పీఠభూమికి పశ్చిమ ప్రాంతంలో ఉన్న పశ్చిమ కనుమలు విస్తరించి ఉన్న మహారాష్ట్ర, గోవా, కర్ణాటక ప్రాంతంలో కురుస్తున్న ఈ భారీ కర్ణాటక ప్రాంతాల్లో ఈ జూలై మాసంలో కురుస్తున్న అత్యధిక వర్షపాతం కారణంగా గోదావరి పరివాహ ప్రాంతానికి, కృష్ణా పరివాహ ప్రాంతానికి వరద నీరు వరద నీరు ముఖ్యంగా గోదావరి పరివాహ ప్రాంతానికి భారీ స్థాయిలో వరద వరద నీరు వరద ప్రవాహం వచ్చి ప్రస్తుతము గోదావరి పరివాహ ప్రాంతం వెంబడి లోతట్టు ప్రాంతాలు తీవ్ర ప్రమాదకరమైన స్థాయిలో వరద ప్రమాదాన్ని, వరద ముప్పును ఎదుర్కొంటున్నాయి. ఇంకా ఈ జూలై మాసంలో సగటు వర్షపాతం కన్నా అధిక వర్షపాతం ఇరవై నుండి అరవై శాతం అత్యధిక వర్షపాతం నమోదైన ప్రదేశాలు గుజరాత్ తూర్పు ప్రాంతము, ఉత్తర ఉత్తర కర్ణాటక, తెలంగాణ ప్రాంతంలో కూడా జూలై మాసంలో కురవవలసిన వర్షపాతం కన్నా అధిక వర్షపాతం ఇరవై శాతం పైగా వర్షపాతము నమోదైంది. ఇంకా ద్వీపకల్ప పీఠభూమిలో మిగిలిన చాలా రాష్ట్రాల్లోనూ, హిమాలయ పర్వతాల వెంబడి ఉన్న చాలా రాష్ట్రాల్లో జూలైలో కురవవలసిన సగటు వర్షపాతము, సాధారణ వర్షపాతము నమోదైంది. తక్కువ వర్షపాతం నమోదైన రాష్ట్రాలు జమ్మూ కాశ్మీరు, పంజాబు, హర్యానా, జార్ఖండ్, పశ్చిమ బెంగాల్, ఈశాన్య రాష్ట్రాల్లో నాగాలాండు, త్రిపుర రాష్ట్రాల్లో జూలై నెలలో కురవలసిన సగటు వర్షపాతం కన్నా కూడా తక్కువ వర్షపాతం నమోదైంది. మొత్తం మీద దేశవ్యాప్తంగా ఉన్న సగటు వర్షపాతాన్ని మనం పరిశీలిస్తే జూలై మాసంలో చాలా దేశంలోని చాలా ప్రాంతాల్లో జూలై నెలలో కురిసే వర్షాల కన్నా అత్యధిక వర్షపాతము నమోదైంది. ప్రధానంగా ద్వీపకల్ప పీఠభూమిలోని పశ్చిమ ప్రాంతంలో అత్యధిక వర్షపాతము ఈ జూలై నెలలో నమోదైంది. భారత వాతావరణ శాఖ జారీ చేసే ఈ వర్షపాతాన్ని వర్షపాతానికి సంబంధించిన ఈ వివరాలను మనం పరిశీలించడం ద్వారా దేశంలో వివిధ పరివాహక ప్రాంతాల్లో నదీ జలాల ప్రవాహాలు ఎలా ఉన్నాయి, ఏ ప్రాంతాలకు వరద ముప్పు పొంచి ఉన్నది, ఈ వరద ముప్పును ఎదుర్కోవడానికి ఎటువంటి ముందస్తు జాగ్రత్త ముందస్తు చర్యలు తీసుకోవాలి అనే విషయాలు అవగాహన చేసుకోవడానికి ఈ వర్షపాతపు తీరుతెన్నులు పరిశీలించే సందర్భంలో మనం మన దేశానికి సంబంధించిన భౌతిక నైసర్గిక పరిస్థితులు కూడా మనం గుర్తుపెట్టుకోవాలి. ప్రధానంగా దేశంలో ద్వీపకల్ప ప్రాంతంలో పశ్చిమ ప్రాంతంలో అత్యధిక వర్షపాతాలు నమోదవుతాయి. అదే సమయంలో హిమాలయ ప్రాంతంలో కూడా హిమాలయ ప్రాంతాల్లో కూడా నైరుతి నైరుతి ఋతుపవన కాలంలో అత్యధిక వర్షపాతాలు నమోదవుతాయి. ఈ వర్షాల కారణంగా అటు గంగా సింధు మైదానంలోనూ ముఖ్యంగా అస్సాం అస్సాంలోని బ్రహ్మపుత్ర లోయ ప్రాంతము తీవ్రమైన వరద ముప్పునకు ఎదుర్కొంటున్నది. ఇంకా ద్వీపకల్ప పీఠభూమిలో పశ్చిమ కనుమలలో దేశాన్ని ద్వీపకల్ప పీఠభూమిలోని పశ్చిమ ప్రాంతంలో కురిసే వర్షాల కారణంగా గోదావరి పరివాహ ప్రాంతము, కృష్ణా పరివాహ ప్రాంతంలోని లోతట్టు ప్రాంతాలు, పల్ల ప్రాంతాలు వరద ముప్పును ఎదుర్కొంటుంటాయి ఎదుర్కొంటాయి. కాబట్టి ఈ మన దేశంలో వర్షపాతపు తీరుతెన్నులు మనం పరిశీలించే సందర్భంలో వర్షపాతం నమోదయ్యే ప్రాంతాలతో పాటు ఈ వర్షాల కారణంగా ఈ వర్షాల వల్ల వచ్చే వరద ముప్పు కారణంగా ఏ ప్రాంతాలు ప్రభావితం అయ్యా అన్న విషయాన్ని కూడా మనం గుర్తుంచుకోవాలి.